Hi friends, welcome back to my channel. ఈరోజు మనము నా స్టైల్లో అయితే పనగంటాకు ఫ్రై ఎలా చేస్తానో చూడండి. పనగంటాకు వచ్చేసి మన చెట్లకే గార్డెన్లో కాసింది ఫ్రెండ్స్. సో ఆకునైతే తీసుకొని వచ్చి ఒలుచుకుంటున్నాను ఆకులు ఆకులుగా. సో ఆకులు ఒలిచిన తర్వాత క్లీన్గా వాష్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు మూడు, కరివేపాకు మనది నా దగ్గర అయితే లేదు కాబట్టి నేనైతే యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి. ఆ తర్వాత మనము నెక్స్ట్ మనం కట్ చేసుకున్న పనగంటాకును వేసి మగ్గనివ్వాలి. మూత మాత్రం పెట్టొద్దు. మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన పెసరపప్పును క్లీన్గా కడిగి యాడ్ చేయాలి. సో మిక్స్ చేశాక మనము ఫ్రైలోకి కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు రెండు, ఎండు కొబ్బరి తీసుకొని వన్ బై వన్ వేసుకుంటూ మనము దంచుకోవాలి. అలా అప్పటికప్పుడు మనం దంచుకోవడం వల్ల మనం ఆకుకూరలో వేసినప్పుడు ఫ్రెష్ వాసన అయితే వస్తుంది. స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఆలోపు మనం వేసిన పెసరపప్పు పనగంటాకు అయితే మగ్గిపోతుంది. పొడి వేసి కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు షేర్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరో మరో వీడియో ఇప్పుడే దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. మనకి గోంగూర పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో గోంగూర పచ్చడిని మనం ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో అది కూడా నేను ఈ వీడియోలో మీకు నేను షేర్ చేస్తున్నాను. ఓకేనా? ముందుగా మనము ఒక కడాయి తీసుకొని అందులో పచ్చిమిర్చి వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి.
అదే అదే కడాయిలో నువ్వులు, వేరుశనగపప్పు, జీలకర్ర, ధనియాలు ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించిన తర్వాత అదే కడాయిలో మనము గోంగూర వేసి మగ్గనివ్వాలి. గోంగూర మగ్గేలోపు మనము వేయించిన వాటిని దంచుకుందామా? ఓకేనా ఫ్రెండ్స్? దంచిన తర్వాత మనం తిరగమాతకు వచ్చేసి మనం ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేశాక చిటపటలాడుతున్న తర్వాత మనము మనం ముందే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసి మగ్గనివ్వాలి. అందులో మనం ప్రిపేర్ చేసిన గోంగూరను వేసి కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లంచ్లోకి మేము పనగంటాకు ఫ్రై, గోంగూర పచ్చడి అయితే తింటున్నాము, చల్ల చల్లటి మజ్జిగ అయితే వేసుకొని.
ఓకేనా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, లంచ్ అయితే తినేస్తున్నాం ఫ్రెండ్స్.
అందరం కలిసి అయితే కూర్చొని.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching. నేనైతే వేడివేడి అన్నం అయితే వేసుకొని కొద్దిగా గోంగూర పచ్చడి అలా నెయ్యి వేసుకొని పనగంటాకుతో తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మీకు హెల్దీ ఫుడ్ అనేది మీకు షేర్ చేస్తాను. Thank you for watching.